ఆ వరాల స్వామికి ముక్తి ఇచ్చిన వరమని.
ఏం కనపడుతుంది అక్కడ? దాని కళ్ళల్లో నా ప్రపంచం కనపడుతుంది రో. దాని
పోలీసులు పట్టుకుపోతారా? అది పట్టుకుని పోలీసులు చేస్తారండి. వెళ్ళండి సార్.
Thank you
ఇప్పుడే టీజర్ చూసాం, చాలా బాగుంది. And Aadi as usual action, dance అన్నీ కొట్టేస్తాడు and very handsome. And first time Sai Kumar garu produce చేస్తున్నారు. So this film should be biggest blockbuster. Aadi గారికి, ఆదికి, సాయి కుమార్ గారికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలి. అండ్ డైరెక్టర్ గారు నేను ముందే కలిశాను, రాజమౌళి గారు చెప్పారు is very very intelligent director, ఒకసారి కలువు అని. మేము ఇద్దరం చాలాసేపు కూర్చున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. సో రాజమౌళి గారు స్పెషల్గా అంత ఎప్పుడు ఎవరి గురించి చెప్పలేదు, ఆయన గురించి చెప్పారు. అండ్ ఇప్పుడు ఆదితో చేస్తున్నారు. Hope this going to be a biggest blockbuster. All the best for the whole team. Thank you.
thank you thank you thank you.
Thank you.
So చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఆ, బాహుబలి దొరకడమే కష్టం. సో ఈరోజు తన చేతుల మీదుగా మా ఫస్ట్ ప్రొడక్షన్ Srinivas I screens Garam ఈరోజు టీజర్ లాంచ్ చేయడం. So thank you very much to మన బాహుబలి ప్రభాస్కి చాలా thanks.
Thank you
ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాడిని. సో కృష్ణరాజు గారు ఒక విధంగా మా అందరికీ ఒక గాడ్ ఫాదర్ లాగా. ఎందుకంటే నాన్న గోపికృష్ణ మూవీస్లో ఎన్నో సినిమాలు చేయడం, వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా it's like a family. అదే ఇప్పుడు నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. చిన్నప్పుడు నేను సోమసుందరం గ్రౌండ్స్లో ఆఫీస్కి రావడం, నేను శివాజీ గారి ఫ్యాన్ని. దీపం సినిమా చూసిన తర్వాత తెలుగులో కృష్ణరాజుగా అమరదీపంగా చేసినప్పుడు I felt so excited. So వెళ్ళి కృష్ణరాజు గారికి ఆయనతో ఎన్నో సినిమాలు డబ్బింగ్లు కూడా చెప్పాను. హీరో ప్రభాస్ నిజంగా మనందరికీ గర్వకారణంగా ఈరోజు ఒక హీరోగా ఎదగడం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మన బాహుబలి గురించి మాట్లాడుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్య నేను ఎయిర్పోర్ట్లో వస్తూ ఉంటే ఎవరో some North Indian security officers, Telugu security officers, ఈ సౌత్ ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉన్నారు. సో వాళ్ళు they were giving me all respect and they said, sir he's a Telugu actor Sai Kumar అని. Oh is it Baahubali May act కరే అంటే వాడికి వాడికి తెలుగు సినిమా అంటే బాహుబలి. సో అలాగా బాహుబలి ఈరోజు really made a great mark. At the same time so happy for you, God bless.
thank you sir.
అలాగే మన ఇద్దరం కూడా తొందరలో Act చేస్తే బాగుంటుంది.
Sir
so Garam నిజంగానే ఈరోజు హాటెస్ట్ హీరో ప్రభాస్ చేత ఈ Garam Teaser లాంచ్ చేయడం, సో తప్పకుండా మంచి సినిమా అవుతుంది. దానికి మీ అందరి ఆశీర్వాదం, మీ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ thank you very much.
ఈవేళ యంగ్ రెబల్ స్టార్ బాహుబలి తన చేతుల మీదుగా టీజర్ లాంచ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఎందుకంటే ఇదివరకు ఒకసారి తన్ని కలిసి ఐడియాలజికల్గా ఒక ఒక చిన్న సిట్టింగ్లో షేర్ చేసుకోవడం జరిగింది. యాక్సిడెంటల్గా ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ తన చేతుల మీదుగా ఈ సినిమా, నేను డైరెక్ట్ చేసిన సినిమా ఫస్ట్ టీజర్ తను లాంచ్ చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm thankful to you, thankful to the team, thank you.
sir thank you.
Hi అండి. ఫస్ట్గా ప్రభాస్ గారికి చాలా thanks. ఎందుకంటే ఇండస్ట్రీలో the most sweetest hero అంటే మా అందరికీ ప్రభాస్ గారే. సో అది ఆ, మొత్తం ఇప్పుడు వరల్డ్ అంతా తెలుసు. సో వెరీ హ్యాపీ that ఆయన చేతుల మీదుగా ఈరోజు మా Garam Teaser లాంచ్ అవ్వడం. So thank you sir, thank you very much. So cinema తప్పకుండా మీ అందరికీ ఈ- ఈ ఫస్ట్ టీజర్ నచ్చుతుంది అనుకుంటున్నాను. So we want all your wishes and love. Thank you.
ఎఫెక్ట్ అయింది. నిజంగా చాలా బాగుంది. మన మన యూవీస్ కూడా భలే భలే చేశారు. మనకి ఇప్పుడు పైన పెద్ద ప్రాబ్లం.
ఇది అయితే కానీ నెక్స్ట్ ప్రాజెక్ట్.
చేయాలి ఇప్పుడు. All the all the.